Welcome to NAMITHA NEWS. Kurabalakota మండలం కనసానివారిపల్లెలో మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరించిన టీడీపీ ఇన్ఛార్జ్ దాసిరిపల్లి జయచంద్రారెడ్డి. కురబలకోట మండలం కనసానివారిపల్లె పంచాయతీ పరిధిలోని గ్రామాల పరిధిలోని గ్రామ రైతుల భూమి సమస్యల పరిష్కారం కోసం మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరించిన జయచంద్రారెడ్డి త్వరలో మీ భూ సమస్యలను అధికారులు పరిష్కారం చేస్తారని, అలాగే మరి ఏ ఇతర సమస్యలు ఉన్నా కూడా తెలపవచ్చు అంటూ మీ సమస్యల పరిష్కారం కొరకే ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులని మీ వద్దకు పంపే కార్యక్రమంను తీసుకువచ్చారు అంటూ ప్రజలకు భరోసా కల్పించిన టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి. తహసీల్దార్ మాట్లాడుతూ నేటి రెవెన్యూ సదస్సులో మీ వినతులన్నీ పరిశీలించి రికార్డులు అనుభవం అన్ని క్షేత్రస్థాయిలో కూడా పరిశీలించి పరిష్కరిస్తామని తెలుపుతూ అన్ని శాఖల అధికారులు ఇక్కడే ఉన్నారని మీ సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేస్తామని తెలిపిన తహసీల్దార్. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి ఆధ్వర్యంలో తహసీల్దార్, ఎంపీటీఓ, వీఆర్ఓలు, అన్ని శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు. Today headlines. హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు నిరసనలు చేసిన బహుజన సమాజ్ పార్టీ నాయకులు. తంబళ్లపల్లి ఎస్ఐ లోకేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న మాల మహానాడు నాయకులు. కురబలకోట మండలం కనసానివారి పల్లె మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులో ఫిర్యాదులు స్వీకరించిన టీడీపీ ఇన్ఛార్జ్ దాసిరిపల్లి జయచంద్రారెడ్డి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ కలుసుకుందాం.
ఈ రెవెన్యూ సదస్సుకు వచ్చిన ఇంత ఇంతమంది వచ్చి ఇన్ని సమస్యలు తీసుకువచ్చినందుకు ఈ సమస్య మన కూటమి నాయకులకు, కార్యకర్తలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వీళ్ళంతా నిలబడి.
ముఖ్యంగా గూడుపల్లి అంటేనే దివంగత ఉమాశంకర్ రెడ్డి గారు మన పార్టీ మన పార్టీ తంబళ్ళపల్లి నియోజకవర్గానికి పరిచయం చేసి ఆ రోజుల్లో టిఎన్ ఫ్యామిలీ వాళ్ళందరినీ ఎదుర్కొని నిలబడ్డ గొప్ప వ్యక్తి, చదువుకున్నాడు, జ్ఞాని, ఈ ప్రాంతం నుంచి వచ్చినాడే. ఈ గుడిపల్లి ఎప్పటికీ మాకు గుర్తుంటుంది. దానికోసమే మన పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ నేను కానీ సాయి జనసేన అధ్యక్షులు కానీ ఇద్దరు వచ్చినప్పుడు మీకు మాట వేయడం జరిగింది. మీ ఊరికి మళ్ళీ రోడ్డు వేస్తే మీ ఊరికి వస్తామనుకున్నాం, కానీ ఈ రెవెన్యూ సదస్సుల వల్ల మన రోడ్డు లే లేట్ అయింది. గత జనవరిలో అంటే రేపు నెలలో మనం రోడ్డు వేస్తున్నాం. దాంతోపాటు మన దివంగత నాయకులు ఉమాశంకర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఏదో ఒకటి ఖచ్చితంగా ఈ గూడుపల్లిలో నా సొంత నిధులతో నిర్మిస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. ఎందుకంటే ఆయనతో నాకున్న అనుబంధం, చిన్నప్పుడు నేను కూడా ఆయనతో ఆయన దగ్గర అన్నం తిన్న వ్యక్తినే. మా నాన్నగారు ఆయన చాలా మంచి స్నేహితులు, ఆయనతో ఉన్న వ్యక్తినే. ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు మీరు బాగా ఉపయోగించుకోండి. ఎందుకంటే మనకి ఈ గూడుపల్లి గ్రామంలో చాలా భూ సమస్యలు ఉన్నాయి. నా దగ్గరకు కూడా చాలా మంది వస్తే సాయి చెప్పినట్టు కొంతవరకు నేను ఎంఆర్ఓ గారి దగ్గర చెప్పగలిగింది, చాలామంది రాలేకపోయినారు. ఈ డీకేటీ పట్టాలు మీకు ముందు నుంచి మీ భూముల అనుభవంలో ఉండేటివి, పట్టాలు ఉండేటివి. ఆ పట్టాలుండి మీకు పాస్బుక్లు కానివి లేదా మీ వారసులకు ఎవరికి రానివి, ఇవన్నీ ఈ సమస్యలన్నీ మన ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చి ఈ రెవెన్యూ సదస్సుల్లోనే పరిష్కారం అవుతాయి. దాంతోపాటు కొన్ని సమస్యలు ఇక్కడ వచ్చినాయి. కొన్ని ఇళ్ళ సమస్యలు, ఇళ్ళ పట్టాలు కానీ భూ పంపిణీలు సరిగా జరగలేదని, వీటికన్నిటికీ సరైన పరిష్కార మార్గం ఖచ్చితంగా చూపిస్తాం. ఆ భూములు మీరు ఎన్ని ఏళ్ళ నుంచి దీనిలను పొలం
పార్లమెంటులో బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోం మంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన తెలిపిన బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు. రెండు రోజుల క్రితం పార్లమెంటు సమావేశాల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించింది. ఇండియా కూటమి పార్టీకి వీరికి మద్దతుగా ఆంధ్రప్రదేశ్లోని బహుజన సమాజ్ పార్టీ కూడా అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ MADANAPALLIలోని పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు తమ కార్యకర్తలతో అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేసుకుంటూ ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహంకు నివాళులర్పించి అమిత్ షా చిత్రపటాలకు నిప్పంటించి అమిత్ షా వెంటనే మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేసిన బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు.
రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. సమాజ్ పార్టీ క్షమాపణ చెప్పాలి భారతదేశానికి అమిత్ షా వెంటనే. క్షమాపణ చెప్పాలి అమిత్ షా వెంటనే. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. చేయాలి అమిత్ షా వెంటనే. బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షా రాజీనామా వెంటనే. క్షమాపణ చెప్పాలి భారతదేశానికి అమిత్ షా వెంటనే. క్షమాపణ చెప్పాలి భారతదేశానికి అమిత్ షా వెంటనే. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే.
రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత.
దేశానికి తన జీవితాన్ని కూడా త్యాగం చేస్తూ ఒక రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశ ప్రజలంతా కూడా సమ సమాజంగా ఉండాలని చెప్పి, దేశ ప్రజలంతా కూడా ఉన్నతంగా ఉండాలని చెప్పి, భారతదేశం ప్రపంచ దేశాల్లో మొదటి స్థానంలో నిలవాలని చెప్పి అహర్నిశలు ప్రయత్నం చేసి అహర్నిశలు ఆయన తన జీవితాన్నంతా కూడా సర్వస్వాన్ని దేశం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం, మహిళల కోసం, అణగారిన వర్గాల కోసం పనిచేసినటువంటి మహనీయుడు doctor Babasaheb Ambedkar. Doctor B R Ambedkar ఈ దేశంలో ఒక వర్గానికి ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా హక్కులు కల్పించినటువంటి మహనీయుడు. అలాంటి మహనీయుడిని అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ ఆయన అంబేద్కర్ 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 అని పేరు చెప్పే బదులు మీరు ఎవరిపైనా దేవుడి పేరు స్మరిస్తే మీకు స్వర్గ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఆయన చాలా అవహేళనగా మాట్లాడాడు. నేను చెప్తా ఉన్నా, బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ నుంచి MADANAPALLI నుంచి నేను ఒకటే చెప్తా ఉన్నా, అమిత్ షా కేంద్ర హోంమంత్రి, నీకు ఒకటి చెప్తా ఉన్నా, మీరు గుర్తుపెట్టుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కరే ఈ దేశంలో మా అందరికీ కూడా కనిపించిన దేవుడు ఎక్కడున్నాడో తెలియదు, కానీ మాకు కనిపించే ప్రత్యక్ష దైవం మాత్రం doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar ఒక్కడే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మేము సంతోషంగా ఈ దేశంలో ఉన్నటువంటి చాలా మంది అణగారిన వర్గాలంతా కూడా మంచి బట్ట కట్టుకోగలుగుతున్నారు, తిండి తినగలుగుతున్నారు, పది మందితో తిరగలుగుతున్నారు. దానికి ఒకే ఒక కారణం doctor B R Ambedkar. Doctor B R Ambedkar అనే వ్యక్తి ఈ భారతదేశంలో పుట్టకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్నో కోట్ల మంది జీవితాలని కనీసం మేము ఊహించుకోలేని పరిస్థితి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క త్యాగం, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జీవితం అంత గొప్పది. ఆయన మీరు అవహేళన చేసి మాట్లాడుతున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, అమిత్ షా వెంటనే ఆ పదవికి రాజీ రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలంటే అవహేళనగా మాట్లాడి అమిత్ షా రాజీనామా చేయాలి. ఇంతవరకు కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఒక్కటంటే ఆయన వెనుకొసుకుని వస్తా ఉన్నాడు, కానీ ఒక్క చోట కూడా అవును నేను మాట్లాడిన తప్పు, నేను క్షమాపణ కోరుతా ఉన్నా, అదేదో పొరపాటుగా మాట్లాడని చెప్పి ఆయన మాట్లాడలేదంటే వాళ్ళకు ఎంత నిజంగానే అహంకారం అనేది వాళ్ళ మనసుల్లో ఉందో ప్రత్యక్షంగా కనపడతా ఉంది. నేను అదేవిధంగా నిన్న నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అది చేశారు ఇది చేశారని. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన వాస్తవం, కాంగ్రెస్ పార్టీ ఇంకేం తక్కువ కాదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ చేసింది చెప్పి మీరు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారా? చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ మాటల్లో చిత్తశుద్ధి ఎక్కడ కూడా లేదు. ఈ భారతీయ జనతా పార్టీ కానీ, ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ తెలుగుదేశం పార్టీ కానీ, ఈ జనసేన పార్టీలు కానీ, ఈ పార్టీలంతా కూడా కేవలం ఈ రోజు మాట్లాడిన మాటలు మీరు వెనకేసుకొని వస్తున్నారు. కానీ ఒకవేళ నిజంగా తప్పు జరిగి ఉంటే మేము ఎవరు మేము తప్పు చేశామని ఒప్పుకుంటే దాన్ని ఎవరైనా హర్షిస్తారే తప్ప, తప్పు చేసి కూడా మేము మేము మాట్లాడలేదు, మేము ఆ విధంగా మాట్లాడలేదు మాట్లాడతాం.
దేశ ప్రజలు ఎక్కడ కూడా సహించే పరిస్థితి లేదు. కాబట్టి నేను ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ తరఫున నేను దేశ ప్రజలకంతా ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు మనం అందరం కూడా సంతోషంగా ఉండగలుగుతా ఉన్నాం. ఈ భారతదేశంలో కుల మత వర్గ వర్గీయ ప్రాంతాలు భేదాలు లేకుండా ఏ విధంగా అయితే మనుషులంతా ముందుకు పోవాలని చెప్పి కోరుకున్న మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి మేము ఇక్కడి నుంచి ఒకటే ప్రమోషన్ పెడతాం, ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. జాతికి, భారతదేశ జాతికి అమిత్ షా క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. జై.
తంబళ్లపల్లె ఎస్ఐ లోకేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ యమలా సుదర్శనం. మదనపల్లి ప్రెస్ క్లబ్లో బాధితులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న మాల మహానాడు నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తంబళ్లపల్లె మండలం పంచాలమర్రి నివాసి పసుపులేటి రాజశేఖర్ ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్తే ఎస్ఐ లోకేష్ రెడ్డి ఫిర్యాదు చేయడానికి వెళ్లిన రాజశేఖర్ పైనే దాడి చేయడం దారుణమైన చర్య అని, ఇతను గతంలో కూడా నిమ్మలపల్లె, ప్రస్తుతం తంబళ్లపల్లెలో కూడా కొంతమందిని ఉద్దేశంగా ఉద్దేశపూర్వకంగా కొట్టడం, రౌడీ షీట్ తెరుస్తామని బెదిరింపులు చేయడం పరిపాటిగా అయ్యింది. ఇలాంటివి హేయమైన చర్యగా పరిగణిస్తున్నామంటూ పోలీసు ఉన్నతాధికారులు స్పందించి ఎస్ఐ లోకేష్ రెడ్డిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్న బాధితుడు రాజశేఖర్, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమల సుదర్శన్.
కానీ మాకు ప్రతి ఒక్క దెబ్బకి న్యాయం జరగాలి సార్. మేము న్యాయం కోసం పోరాడుతున్నాం. ప్రతి ఒక్క దెబ్బకి న్యాయం జరగాలి. మేము ఇప్పుడు మా ఇంటికి పోతే కూడా అరెస్ట్ చేస్తామంటున్నారు. ఏ తప్పు చేసినా నా మొగుడు మాకు తెలిసైతే మేము ఏ తప్పు చేయలేదు. నా మొగుడైతే ఒకరి ఒక మాట అన్నాడు, ఒక జోలికి పోడు, అన్యాయంగా కేసులు పెట్టి ఇరికిస్తున్నారు. మేము ఇప్పుడు దాక్కునే పరిస్థితి వస్తుంది సార్. కూడా ఏమి మీ పరిస్థితి అన్నా నాకు లోకేశ్వర్ రెడ్డి తంబళ్లపల్లి ఎస్ఐ తెలిపినాడని అంటాడు. ఏమి మీ పరిస్థితి అని అడిగేదే వాళ్ళే లేరు. న్యాయం కోసం పోతే ఒకరు కూడా న్యాయం చేయడం లేదు. ఇప్పుడు మళ్ళీ మా మీద కేసు వేసి లాకప్ డెత్ చేస్తా, నీకు రౌడీ షీటర్ కేసులు ఓపెన్ చేస్తా, ఎన్కౌంటర్ చేస్తా అని చెప్తున్నాడు సార్. మా పరిస్థితి ఏమి, మా బిడ్డల పరిస్థితి ఏమి? కొట్టడం అయితే భయంకరంగా కొట్టినాడు. కొట్టిన దానికి మాకు ప్రతి ఒక్క దెబ్బకి మాకు న్యాయం జరగాలి సార్. కొట్టడం అంటే మేము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యండి, రిపోర్ట్లు సహా ఉన్నాయి, బ్రెయిన్ స్కానింగ్ కూడా తీపించుకున్నాము. మేము న్యాయం కోసం పోతే న్యాయస్థానాల్లో కూడా ఇట్లా వాళ్ళు ఉంటారని కూడా మేము ఇప్పుడే చూస్తున్నాం సార్. అయితే సన్న వాళ్ళకైతే న్యాయం జరగదు. నిన్ను ఇప్పుడు కొట్టినా కదరా పవన్ కళ్యాణ్ వస్తాడని దెబ్బలకి పవన్ కళ్యాణ్ వస్తాడు అంటే పవన్ కళ్యాణ్ రాకంటే పోనీ, కానీ మాకు ప్రతి ఒక్క దెబ్బకి న్యాయం జరగాలి సార్. మేము న్యాయం కోసం పోరాడుతున్నాం. ప్రతి ఒక్క దెబ్బకి న్యాయం జరగాలి. మేము ఇప్పుడు మా ఇంటికి పోతే కూడా అరెస్ట్ చేస్తామంటున్నారు. ఏ తప్పు చేసినా నా మొగుడు మాకు తెలిసి అయితే మేము ఏ తప్పు చేయలేదు. నా మొగుడు అయితే ఒకరి ఒక మాట అన్నాడు, ఒక జోలికి పోడు, అన్యాయంగా కేసులు పెట్టి ఇరికిస్తున్నారు. మేము ఇప్పుడు దాక్కునే పరిస్థితి వస్తుంది సార్.
భయంకరంగా కొట్టినాడు. నోట్ ముక్కలతో నోట్లో చెవులో నుంచి బ్లడ్ వచ్చే వరకు.
పత్రికా మిత్రులకు జై భీములు. పదహైదు తేదీ రాత్రి రాత్రి వరకు రాజశేఖర్ను స్టేషన్ తంబలపల్లి స్టేషన్లో పెట్టుకొని ఒక చిన్న తగాదా కోసం ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన తర్వాత ఆదివారం రమ్మని ఆదివారం పోయినాడు. పోయిన వెంటనే నేను మాట్లాడుతాను, ఏం చదివినారు అంటే ఏడో తరగతి ఏడో తరగతి చదివిన నా కొడుకు మేము చెప్పినట్టు వినాలా అని చెప్పి ఇద్దరు కానిస్టేబుల్ పెడరెక్కలు పెట్టుకొని వెనక్కి లాగితే మళ్ళీ వినిపించుకొని చేతులు కట్టుకున్నాడు. చేతులు కట్టుకున్న వెంటనే ఎస్ఐ దాదాపు యాభై అరవై పిడిగుద్దులు గుద్దాడు ముఖమంతా. గుద్దితే దాదాపు రాత్రి తొమ్మిది గంటల వరకు స్టేషన్లో పెట్టుకున్నాడు. కొట్టడము, స్టేషన్లో వేయడము. తర్వాత జనసేన వాళ్ళు, అయ్యా మా కార్యకర్త ఏమన్నట్టు మేము మాట్లాడుతామంటే మేము డిఎస్పీ దగ్గర పోతాం మా కొడుకాన్ని మళ్ళీ కొట్టాడు. అయితే ఏమైతుంది, ఒక ట్రాన్స్ఫర్ పెడతారు అంతేనా అని చెప్పేసి కేర్లెస్గా మాట్లాడి కొట్టడం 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 తొమ్మిది గంటలకు వస్తే అక్కడి నుంచి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ నాలుగు రోజులు హాస్పిటల్ అడ్మిషన్లో ఉండి తర్వాత నిన్న నేను డిశ్చార్జ్ అయ్యాను. డిఎస్పీ గారు కూడా మేము ఫిర్యాదు చేశాము. అయితే ఇక్కడ మేము చెప్పేదేమంటే ఈ లోకేశ్వర రెడ్డి ఎస్ఐ గారికి ఇది కొత్త కాదు. గతంలో కలికిరిలో కూడా ఫిర్యాదుదారులు ఎస్సీలను దారుణంగా హింసించాడు. రెండోది, ఈ మధ్య కాలంలోనే one month two months back Shankar అనే టీడీపీ కార్యకర్తలు ట్రాక్టర్ పోయిందయా నా ఇది ఉందని మూడు నెలలు నాలుగు నెలలు స్టేషన్ చుట్టూ తిరిగి సార్ మాకేడ వద్దులే మా ఫిర్యాదు మాకు ఇచ్చిందని చెప్తే లోపలేసుకొని విపరీతంగా కొట్టాడు. కొట్టడం అంటే అట్టాటు కొట్టిన అడ్డుపోయిన రామకృష్ణ కూడా ఆయన్ని కొట్టాడు. అది ఇప్పుడు హ్యూమన్ రైట్స్ నుంచి కూడా విచారణకు వచ్చింది. ఇది ఇట్లే ఉన్నట్లే తర్వాత ఒక వారం కిందట గవర్నమెంట్ డాక్టర్ మాకు సరిగ్గా వైద్యం చేయలేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్ ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదుని తంబలపల్లి పోలీస్ స్టేషన్ వేసుకొని ఒక రోజు మొత్తంగా కొట్టాడు. వాడు ఏమైనాడు తెలదు, ఎమకలిగినాయా కండలున్నాయా, వాడు సచ్చాడ బతికాడు ఇప్పటికీ తన బాధితుడు ఆ పరిస్థితి. తర్వాత రాజశేఖర్ని కొట్టాడు. అయితే నేను చెప్పేది ఏమంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదని, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు. రెండోది ఏమంటే ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తారు మనకు. ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదేనా ఫ్రెండ్లీ పోలీస్? కొట్టడమేనా? ఏం చేసింది? ఏం దొంగతనం చేశాడా, లేకపోతే ఇంకేమైనా దోపిడీ చేశాడా, లేకపోతే మర్డర్ చేశాడా? వాళ్ళు కూడా కొట్టడం లేదు. ఇవాళ సైన్స్ అభివృద్ధి అయింది. ఈ విధంగా లాకప్ డెత్ చేసే పరిస్థితికి వచ్చింది. బెదిరించాడు, ఎన్కౌంటర్ చేస్తామంటున్నాడు. మరి ఈ అధికారి పైన చర్యలు లేవా? గతంలో మేము చెప్తే దాన్ని మళ్ళీ పెద్ద మనుషుల మధ్య దూరేసి రాజీ చేశారు నిమ్మనపల్లిది. అట్లాగే ఒక వారం కింద కొట్టిన పరిస్థితి ఏమైపోయింది ఇప్పుడు తెలియదు. కాబట్టి మేము ఒకటే చెప్పేది, ఈ ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలా, సస్పెండ్ చేసి విచారణ జరపాలా. నేను డిఎస్పీ గారు చెప్పి ఏం చెప్పారంటే మాకు పెద్ద అయినా ఖచ్చితంగా నేను సీఐకి పంపిస్తా, విచారణ చేపిస్తా. ఆయన డ్యూటీలో ఉన్నట్లే విచారణ చేస్తే విచారణ న్యాయం జరగదు. అక్కడ ఎవిడెన్స్ ఎవరు చెప్పరు. సీసీ కెమెరా నిమ్మనపల్లి కూడా నాలుగు రోజుల నుంచి పని చేయకుండా సీసీ కెమెరా మొత్తం ఆపేశారు.
ఇక్కడ కూడా సీసీ కెమెరా ఆపేశారు, ఎందుకంటే ఎవిడెన్స్ సీసీ కెమెరానే. మరి ఈ విధంగా అక్రమంగా కొడుతున్నటువంటి ఫిర్యాదుదారులు కొట్టే దుర్మార్గమైన పరిస్థితులు లోకేష్ రెడ్డి అనుసరిస్తున్నాడు. ఆయన పైన చర్య తీసుకోవాలా. మేము ఊరికే వదలము, ఎస్పీ దగ్గరికి పోతాము, అట్లాగే హ్యూమన్ రైట్స్ పోతాము. అవసరమైతే డిఎస్పీ కార్యాలయం ధర్నాగా ధర్నా కూడా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. డిఎస్పీ గారు మాకు హామీ ఇచ్చారు. మరి హామీ నెరవేర్చి ఆయనపై ఎఫ్ఐఆర్ కట్టకపోతే తగు తగు చర్యలకు బాధ్యులు పోలీసులు అధికారులే. జై భీమ్.